V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నా పేరు రాజు. మాకు యూరియా కావాలని చెప్పేసి వచ్చినాం. రాత్రి పన్నెండు అవుతుంది. పన్నెండు రాత్రి వచ్చినాం. You you urea కోసం వచ్చినాం. లైన్ ఎంత ఉంటుందో మాకు తెలియదు. అందుకని చెప్పేసి మాకు ముందు ముందు కావాలని చెప్పేసి మేము వచ్చినాం అన్న.
ఎక్కడ మీ ఊరు?
మా ఊరు రామక్కపేట,
ఉమ్.
అందుకోసం వచ్చినాం.
అంటే యూరియా వస్తుందా రేపు?
యూరియా వస్తుందని చెప్పారు, రెండు లారీలు ఏమో వస్తుందని చెప్పారు.
ఉమ్.
అందుకోసం అని వచ్చినాం మేము.
రాత్రి మొత్తం ఈడనే అనుకుంటారా?
ఈడనే అనుకుంటాం, వచ్చేదాకా అనుకుంటాం. అది మూడు ఎకరాలు వేసినాం, మొత్తం వరి వేసినాం.
ఉమ్.
దానికోసం అని వచ్చిన.
ఎకరానికి ఎన్ని సంచులు అవసరం ఉంటాయి రైతుకు?
రెండు సంవత్సరాలు అవసరం ఉంటుంది.
ఉమ్.
లైన్ వస్తున్నా మనసాసులు మూడు రోజులు మూడు మాటలు వచ్చినా మూడు మాటలు మనసాసులు దొరకలే. తిరుగుతున్నాం, వస్తున్నాం, పోతున్నాం. ఈ ఏం ప్రభుత్వమో ఏం కథనో మొత్తం రైతులంతా నాశనం చేస్తున్నారు. లీడర్లు లీడర్లు వాళ్ళ కాంగ్రెస్ లీడర్లే మొత్తం వాళ్ళ ఆడ వేసుకుంటారు. లారీ రాగానే రెండు నెట్లు అటే ఖాళీ చేసుకుంటారు. వానికి పత్తి వస్తున్నాయి ఒక్కొక్క లీడర్కు. మాకు ఒక్క సంచి కట్టలేదు. ఈ వారు నాటేసాం, నెల రోజులు నాటేసి మాకు సంచి కట్టలేదు. ఇక వాళ్ళ ఇష్టం ఇస్తే అని, లేకపోతే వాళ్ళే ఆ దున్నుకొని ఆ కోసుకొని ఏమైనా చేసుకొని.
ఆ.
రైతులు మొత్తం పండుకున్న రాత్రి వచ్చి ఒక్కొక్కరు రాత్రి పన్నెండు నుంచి పది నుంచే పండుకుంటారు. పండుకుంటారు, పండుకొని బట్టలు కూడా తెచ్చుకొని అన్నీ శ్రద్ధలు కప్పుకుని పండు. ఇప్పుడు ఇంకా పండే ఉన్నారు. ఇంకా చెప్పుల లైన్ పెట్టిన మొత్తం దగ్గర దగ్గర ఇప్పుడు మనిషికొకటి కూడా సగం మంది దొరుకుతాయి. మనిషికొకటి అవి సగం మంది ఒకటినే పోతారు. దీనికి మూడు ఐదోసారి వచ్చుడు ఎన్నుకొని దొరుకుతలేవు, ముంగడు దొరుకుతున్నాయి. మనిషికి ఒక్కటి వచ్చినా అందరికి ఇవ్వాలి, ఉన్నోళ్ళు అందరికీ వచ్చిన వాళ్ళకు. ఒక్కసారి పంపితే ఒక్కసారి పంపి మళ్ళీ ఎందుకు వస్తాము? అందుకు నాలుగు వచ్చినాయంటే మాకు మత్తు ఎక్కువ దాకా అవసరం లేవు మన సంచులు కూడా. అంతే పారలేదు. ఇంకా నాలుగు వద్దు ఇట్లా ఎండగొట్టినట్టు ఆయన ఎండిపోతాయి అవి కూడా, చల్లి కూడా.
ఉమ్.
సరిగ్గా జిరాక్స్ లేదా?
రామక్కపేట రెండు ఎకరాల వరి వేసిన.
ఉమ్. ఉమ్.
యూరియా లేదు, యూరియా కావాలని వచ్చిన.
ఉమ్. ఏడికి వచ్చినావు?
ఎనిమిది దుబ్బాక వచ్చిన.
ఉమ్.
ఏ ఏడు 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 కొట్టే వరకు అయినా సరే
వీడికి వచ్చిన రెండు ఎకరాలకు కావాలని అని వచ్చిన.
ఉమ్.
ఎనిమిది గంటలకు వచ్చిన, ఇక్కడ వండుకున్నా.
ఉమ్. ఎన్ని ఎకరాల పొలం, ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
రెండు ఎకరాలు
ఉమ్. మీకు దొరకలేదు యూరియా మొత్తమే?
మొత్తం ఒక సంచి కూడా చల్లలే.
ఊరే సంఖ్య.
నెల రోజుల నాటేసి యూరియా దొరుకుతలేదు.
ఉమ్.
కావాలని ఎనిమిది గంటలకు వచ్చి పన్నది
ఉమ్.
అంతే సార్.
నా పేరు ఐలేని అన్న. రోజు ఇదే పరిస్థితి. అచ్చుడు మరిపోడు, అచ్చుడు మరిపోడు. ఐదు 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 రోజులే అయితే మరిపోతున్నా కాబట్టి పొద్దున వచ్చిన నేను మొన్న ఇవాళ పన్నెండు గంటలకు వచ్చిన. సరే రేపన్నా దొరుకుతాయో లేదో రేపు వస్తాయి అన్నారు కాబట్టి అని వచ్చిన. అయితే మొన్న రెండు లారీలు వచ్చినాయి సొసైటీకి, చాలా మంది అయిపోయారు. ఆనాడు మందిని చూసినా వెనక లైన్లు ఉంటే దొరకలే, మరిపోయాను. నిన్న బ్లాక్లో తెప్పించారట. బ్లాక్లో తెప్పించినప్పుడు మరి అది ఎవనయ్యే సొమ్మని బ్లాక్లో పంపిర్రు, పంపిండు ఆడికి. అదే లారీ సొసైటీలో పంపచ్చు కదా. నీకు నువ్వు కనసాటితోటి నువ్వు లంచాలు తినంది, అది ఎట్లా పోతుంది బ్లాక్లకు? గవర్నమెంట్ ఉంది, ఈ ఈ మంత్రుల వీళ్ళ వీళ్ళది లేనిది చేయలేంది, అది ఎట్లా పోతుంది బ్లాక్లకు? పోదు కదా, అది సొసైటీకి వస్తుంది కదా, వీడికే రావాలి. మళ్ళా చేసేది లంగలం వీళ్ళు, తిట్టేది మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళు, మీరు పంపేది మళ్ళీ అటు. చాట్ల తవుడు కుక్కల కొట్లాడ పెట్టాడు. ఈ రాజకీయం మీది దొంగల రాజకీయం అది. వాడేమంటాడు, పొలాలలోనే వరి మనసాంతులు తీసుకుంటారు పోతుర్రు అని ఒకడు మంత్రి అంటాడు. మంచిగా ఈడ రాజకీయం గురించి అది చేస్తుర్రు, మనసాంతుల గురించి తీసుకుంటారు, వాళ్ళు కొనుక్కుంటారు పోతురు, పొలాలలో వేసుకుంటారు.
ఇప్పుడు పూర్తిగా ఏం చెప్తున్నారు అంటే ఈడ ఉన్నది రైతులు కాదు, అంత కా- ఈడ కా- కైకిలికి వచ్చిర్రు అని చెప్తుర్రు బయట. మరి నువ్వేమంటావు?
ఆ జిరాక్స్ వాళ్ళు అడుగు అన్న.
కైకిలి కచ్చి ఇప్పుడు పన్నెండు గంటల మేము ఈడ ఉన్నాం కదా, వచ్చి ఒకరంటే
అన్న, ఆ జిరాక్స్ వాళ్ళు అడుగు, ఆ మనిషిదే కదా ఆ జిరాక్స్ అయితే.
కనబడుతుంది మొత్తం ఇలా. కానీ వా కైకిలి కచ్చి అంటుర్రు కదా, చెక్ చేసుకోపోయినా ఇట్లా. ఇప్పుడు నువ్వు నీకు నీ అవయవంతో వచ్చినావో గోసలేక వచ్చినావో, ఈ పన్నెండు గంటలకు నువ్వు వచ్చి చూసిపోతున్నావు ఇక్కడ. అయితే వీళ్ళకి ఏమవుతుంది పరిస్థితి ఏం కథ అని వచ్చి చూసిపోతున్నావు, నువ్వు తీసుకొని పోతున్నావు.
రైతానికి జాగ ఉందా లేదా అది కూడా సరిగా లేదు. ఒకటేం దొరుకుతుంది
అసలు వచ్చి వీళ్ళు రాజకీయ నాయకులా పాస్బుక్లు పట్టుకొని వచ్చిర్రు, వీళ్ళకి మందు కావాలని వచ్చిర్రా, యూరియా కావాలని వచ్చిర్రా, తాగే మందు కావాలని వచ్చిర్రా, లేకపోతే ఈ రేవంత్ గాడు సత్యమంది ఇస్తానే వచ్చిర్రా అని తెలుసుకొని పోరా. గాడ నుండి ఉండి రాజకీయం గురించి యూరియా గురించి రాజకీయం చేస్తుర్రని వీళ్ళు పొలాలలో ఉంటుర్రు మంచిగా. నువ్వే నువ్వు అందులో కూడా చేసినవురా కేసీఆర్ మోసేకి నీళ్ళు తాగి నువ్వు అప్పుడు ఇయ్యలేదురా నువ్వు ఇది. అప్పుడు కూడా నువ్వే నువ్వే చేసినావు ఈ ఈ పదవి. ఇంకేం రా, మీకు ఇజ్జత లేని మాటలు చెప్పాలంటే జనం సరిపోతలేరురా. మీకు తెలుగులో మొత్తములా ఏ మీరు చేసే బ్లాక్ వాడు చెప్పినప్పుడే తన్నే బర్రెను ఏమంట చూడు, ఈ పాలిచ్చే బర్రెను ఇడిచిపెట్టి తన్నే బర్రె ఎమ్మడి పోదామన్నాడు.
కానీ ఎవరేమో ఆ శాతం అయిపోయింది.
అదే శాస్త్రం కేసీఆర్ చెప్పిండు, మాకు వచ్చింది గదే గతి. మీరు ఉన్న వద్దులు మా బతుకు గింతే కానీ మీకు అత్తది నడమ ఎప్పుడో మీరు మా పోతారు కానీ మా ఉసురు తగులుతుంది తప్పక, తప్పక తగులుతుంది, పోతారు మీరు. కానీ మీకు మీకు ఏర్పడుతుంది గతి.
రెండు గంటల రాత్రి ఈడికి వచ్చి ఈడ పండుకొని ఈ యూరియా కోసము ఇన్ని తిప్పలు పడుతున్న ఈ రైతులను ఒకసారి మీరు చూడండి. ప్రతి ఒక్కరు వచ్చి చెప్పుల లైన్లు పెట్టినారు. ఇప్పటి వరకు కూడా ఈ రైతులకు ఈ సమస్య అనేది తీరడం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇవే సమస్యలు ఇవే సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. ఈ ఈ సమస్య ఇంకా కూడా వాళ్ళు క్లియర్ చేయకపోతే వ్యవసాయ అధికారులను కూడా నిర్బంధించే పరిస్థితి ఏర్పడుతుంది. ఖచ్చితంగా యూరియా సమస్యను మాత్రము తీర్చాలని కోరుతున్నాము. ఈ ఇంతకుముందు ఈ గత పదేళ్ల నుంచి ఎట్లాంటి సమస్య లేదు. ఇప్పుడు ఈ కొత్త ఈ సమస్య వచ్చినప్పటి నుంచి రాత్రి రెండు గంటలకు, పదకొండు గంటలకు, పన్నెండు గంటలకు, మూడు గంటలకు వచ్చి ఇక్కడ లైన్ పెట్టినాం. ఇంత పెద్ద లైన్ కూడా ఉన్నది చూడండి. ఇప్పుడు వ్యవసాయ అధికారులు ఏమో మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమంటున్నాడు, వాళ్ళు రోడ్ల మీద తిరిగే వాళ్ళు మాత్రమే చెప్పులు పెడుతున్నారు కానీ వ్యవసాయం చేసుకునే వాళ్ళు వాళ్ళు వస్తున్నారు, యూరియా తీసుకుని పోతున్నారు అంటున్నారు. కానీ అది అబద్ధం. అది వీళ్ళు గమనించాలి ఒకసారి. ఈ కాంగ్రెస్ నాయకులే కావచ్చు, బీజేపీ నాయకులే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇది గమనించి రైతులకు మేలు చేయాలి, రైతులకు ఎవరు కూడా ఇబ్బంది పెట్టకూడదు అని మా అని మా ఉద్దేశం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.